హాయ్ అండి, welcome to Varahi tarot reading. Good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నా పేరు రాధ. మీరు ఈ కనెక్షన్లో ఉండాలా వద్దా? Say yes or no. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఎనీవే, మీకు పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వన్ క్వశ్చన్ కూడా ఆన్సర్స్ అందించబడతాయండి. ఫ్రీ కాదండి రీడింగ్, ఛార్జెస్ అండి. మీకు ఏదన్నా మీకు రీడింగ్ కావాలనుకుంటే వాట్సాప్కి క్లియర్గా మెసేజ్ చేయండి. మీరు ఈ కనెక్షన్లో ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా? Say yes or no. చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ కనెక్షన్లో ఏ కనెక్షన్ అయినా అండి, మీరు పదే పదే ఏ పర్సన్ ఆలోచిస్తున్నారో, మీ రిలేషన్ ఎటువంటిదైనా ఎవరైనా సరే మూవ్ ఆన్ అవ్వాలా, ఈ కనెక్షన్లో ఉండాలా? సే ఎస్ are no అండి. చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్ ఈ కనెక్షన్లో ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా? Four of Pentacles, the Hanged Man, Three of Cups, Ten of Pentacles, Five of Pentacles, one more card, the Hermit, Knight of Swords, the Sun వచ్చేసింది. ఇట్రా కనిపిస్తుంది చూడు. క్లియర్గా ఉందా లేదో చూడు ఒకసారి. వన్ సెకండ్ అండి. ఓకే,
దాన్ని పిలిచి దిగింది.
కార్డులు కనపడుతున్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి the strength. Okay, death. Death అంటే రీబర్త్ అండి. మీరు చాలా చాలా అవేకనింగ్ అవుతున్నారు. మీలో చాలా మార్పులు వచ్చేసాయి. ఈ కనెక్షన్ యొక్క మీకు మైనస్ ఏంటి ప్లస్ ఏంటి తెలుసుకుంటున్నారండి. సో మీరు చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తున్నారండి. మీ స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు. సన్ అండి, టారోలోనే the best card అండి సన్. చాలా మార్పులు చేంజ్ అవుతున్నాయండి మీ కెరియర్లో కానీ, మీ కనెక్షన్లో కానీ, మీలో కానీ. ఎనీవే చాలా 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 చేంజెస్ ఉన్నాయండి. చేంజెస్ వచ్చాయి కూడా ఆల్రెడీ. నైట్ ఆఫ్ స్వార్డ్స్, చాలా వేగవంతంగా మార్పులు, మీ ఆలోచనలో మార్పులు, మీ పర్సన్ యొక్క మార్పులు, మీలో మార్పులు చాలా పాజిటివ్గా వచ్చేసాయండి. బాటమ్ ఆఫ్ the deck దారులు వెతుకుతున్నారు. ఈ కనెక్షన్ యొక్క మార్పు ఏంటి, ఈ కనెక్షన్లో మైనస్ ఏంటి ప్లస్ ఏంటి అని చెప్పేసి అని మీలో మీకే అవేక్నింగ్ అవుతున్నారు. దీన్ని ఎటు నుంచి పాజిటివ్గా ఈ రిలేషన్ని పాజిటివ్గా మలుచుకోవాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. మునుపటి కన్నా చాలా తెలివిగా చాలా ధైర్యంగా ఆలోచిస్తున్నారండి. ఈ కనెక్షన్ గురించి ఎవరితో సంప్రదించట్లేదు. మీకు మీరే చాలా తెలివిగా హ్యాండిల్ చేయాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఎనీవే మీ వయసు, మీ ఏజ్ ఎంతదైనా సరే మీ ఏజ్ కన్నా ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారండి. చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. మునుపటి కన్నా ఇప్పుడు చాలా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు. కాకపోతే మీకు మీరే ఉంటున్నారండి. మీరు నలుగురితో కలవటం కానీ, నలుగురితో మంచి చెడ్డ మాట్లాడటం కానీ ఇది ఏదీ లేదండి. మీలో మీకే చాలా మార్పులు మాత్రం వచ్చేసాయండి. ఈ కనెక్షన్ యొక్క దారి మాత్రం మీ కళ్ళ ముందే ఉంది. పదే పదే ఈ విషయానికి ఆలోచిస్తున్నారు హ్యాంగర్ మ్యాన్. బట్ ఏంటి అని అంటే దేవుణ్ణి ఫ్యూచర్గా దేవుణ్ణి అడుగుతున్నారు, అవేకనింగ్ అవుతున్నారు. మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, ఏంజల్స్ని ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. ఈ కనెక్షన్ యొక్క గ్రోత్ ఏంటి, ఈ కనెక్షన్లో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అని మీరు అడుగుతున్నారండి గాడ్ని, యూనివర్స్ని. ఎనీవే ఎవరితో ఏదైనా సరే, యూనివర్స్ అయినా గాడ్ అయినా ఒకటే కదా. ఈ కనెక్షన్లో పొసెస్నెస్, చాలా పొసెస్నెస్ ఉండాలా వద్దా, వెళ్ళనా వద్దా, ఇలా ఈ రూట్ వెళ్తే బాగుంటుందా, ఇంకో రూట్లో వెళ్తే బాగుంటుందా, దీన్ని ఎలా గ్రో చేయాలి, దీని ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, మీకే పొసెస్నెస్. మీరు ఇలా ఆలోచిస్తున్నారండి ఈ కనెక్షన్లో.
ఈ కనెక్షన్లో ఉండి కూడా మీకు హెల్త్ సరిగా లేదు, నిద్ర లేకపోవటము, ఆలోచనలు, మనశ్శాంతి లేకపోవటము, దీన్ని ఎలాగైనా గ్రో చేయాలి అనుకున్నాను కదా, ఈ రిలేషన్లోకి వచ్చాను కదా, ఎనీవే దీన్ని పాజిటివ్గానే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నేను బ్యాక్ స్టెప్ వేయకూడదు, నాకు అనుకున్నట్టుగా నేను మార్చుకోవాలని చెప్పేసానని ఈ కనెక్షన్లో మీరు చాలా చాలా ఎక్కువ రిస్క్ తీసుకుంటున్నారు. దీన్ని గ్రో చేయాలనుకుంటున్నారు. దీన్ని మీకు అనుకూలంగా మీరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. 10 ఆఫ్ పెంటికల్స్ అండి. మీ ఫ్యామిలీలో చూస్తున్న మా పర్సన్ మ్యారీడ్ అయ్యి తన వైఫ్ కోసం చూస్తున్నారో, వాళ్ళ హస్బెండ్ కోసం చూస్తున్నారో, ఫ్యామిలీ పర్సన్స్ చూస్తున్నారండి. 10 ఆఫ్ పెంటికల్స్. మీ ఇంట్లో ఒక పెద్ద ఆవిడ, పెట్స్, పాప బాబు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా ఉండొచ్చండి. మీ హస్బెండ్లో మార్పుల కోసం చూస్తున్నారు, మీ లైఫ్లో గ్రోత్ కోసం చూస్తున్నారు, రిలేషన్ పరంగా గ్రోత్ కోసం చూస్తున్నారు, మీకు అబండెన్స్ కావాలని చూస్తున్నారు. ఎనీవే మీరు హ్యాపీ ఫ్యామిలీ కావాలని చెప్పేసానని మీ ఫ్యామిలీ పైన చాలా చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారండి. ఎనీవే మీరు కోరుకున్నట్టుగానే ఈ కనెక్షన్ గ్రోత్ అవుతుంది, పాజిటివ్గా టర్న్ అవుతుంది. ఈ కనెక్షన్ గురించి మీరు మూవ్ ఆన్ అవ్వాల్సిన పని లేదండి. మీరు సెలబ్రేషన్ చేసుకుంటారు, ఈ కనెక్షన్లో మీరు గ్రో చేస్తారు, ఈ కనెక్షన్లో ఉండొచ్చు, మూవ్ ఆన్ అవ్వాల్సిన పని లేదండి. మీకు పాజిటివ్గా కార్డ్స్ వచ్చేసాయి. మీరు కోరుకున్నట్టుగానే ఈ కనెక్షన్ అయితే ముందుకెళ్తుందండి, పాజిటివ్గా ముందుకెళ్తుంది. The హెరిపెంట్ క్లారిఫికేషన్ దిద్దాం. ఎస్ అండి, చాలా తెలివిగా ఆలోచిస్తున్నారని చెప్పాను కదా. The high priestess అండి, అంటే మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు, మీరు ఎవరితో షేర్ చేసుకున్నట్లేదు, మీరు ఎవరితో పంచుకున్నట్లేదు, మీలో మీరే ఉంటున్నారు. The high priestess అంటే ఈ కనెక్షన్కి మీరు చాలా చాలా మీ ఎనర్జీస్ లాస్ చేయడం కానీ, ఈ కనెక్షన్ కోసం, కుటుంబం కోసం, ఫ్యామిలీ కోసం చాలా కష్టపడి ఉండొచ్చండి. మీరు చాలా స్ట్రగుల్ పడి ఉండాలి లైఫ్లో, కెరియర్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని చాలా రిస్క్ తీసుకొని ఉండాలి. మీకు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ, మీరు ఎక్కువ దేవుడిని ప్రేయర్ చేస్తారు. చూస్తున్న యువర్స్ ఎవరో కానీ వాళ్ళు కూడా టారో రీడర్ అయి ఉండొచ్చండి. సో మీకు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ, మీకు జరిగేది ముందే తెలిసిపోతుంది, మీకు సిక్స్ సెన్స్ ఎక్కువ పనిచేస్తుంది, మీరు హార్డ్ వర్క్ ఎక్కువ, ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్స్ అయి ఉండొచ్చండి. మీరే ఎనీవే మీరు కోరుకున్నట్టు ఈ రిలేషన్లో ఉండొచ్చు. మూవ్ ఆన్ అవ్వాల్సిన పని లేదండి. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్ ఏంటో చూద్దాం. Please angels, please guide me. మా వ్యూవర్స్కి మీరు గైడెన్స్ ఇవ్వండి. పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకండి. Be positive.
If you believe me, చెప్పాను కదా, మీరు నమ్మండి. ఈ కనెక్షన్ చాలా గ్రో అవుతుందండి, పాజిటివ్గా టర్న్ అవుతుంది. మీరు మ్యారేజ్ అయిన పర్సన్ కోసం చూస్తున్నారా, లేకపోతే మీ హస్బెండ్ కోసం ఆర్ మీ వైఫ్ కోసం చూస్తున్నారా, ఖచ్చితంగా మీకు పడ్డ శ్రమకి మాత్రం ఫలితం దక్కబోతుందండి. ఈ రిలేషన్ మీకు మంచిగా టర్న్ అవుతుందండి. Listen to your intuition. మీ అంతరాత్మ మీకు చెప్తుందండి, ఓపిక పట్టండి. మీకు మంచి పాజిటివ్గా మీ రిలేషన్ మాత్రం మీకు టర్న్ అవుతుందండి. ఆశా దృక్పథంతో ఉండండి, తప్పకుండా మీ రిలేషన్ గ్రో అవుతుంది. బిగ్ హ్యాపీ చేంజ్ అండి. చూసారా angels blessings, big big happy change, bottom of the deck. Abundance, మీ లైఫ్లో అబండెన్స్ కూడా రాబోతున్నాయి. ఎనీవే, ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సారీ, మీకు ఇక్కడ మీకు జోడియా సైన్స్ కూడా చెప్తాను నేను. వృషభం, కన్యా, మకర రాశి ఈ సైనే కనపడుతుందండి. వృషభం, కన్యా, మకర రాశిలో ఎక్కువ కనపడుతున్నారు. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు నేను చేసిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తుందండి. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. మీకు వన్ క్వశ్చన్కి కూడా నేను రీడింగ్ చేస్తానండి. మీకు ఫుల్ రీడింగ్ కావాలనుకుంటే మీ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. రీడింగ్కి ఛార్జెస్ అండి, ఫ్రీ కాదండి. Thank you.